హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. చాలా డేస్ అయిపోతుందండి మనం ఛానల్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. సో లేట్ అయిపోయినందుకు లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే చికెన్ పచ్చడి అండి. చికెన్ పచ్చడి అంటే అలాంటి ఇలాంటి పచ్చడి కాదు, సూపర్ టేస్టీగా మనం బయట పెట్టుకుంటే 2 నెలలు పైన నిలవ ఉండేలాగా పెట్టాను. ఇదైతే నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుందండి. మన కొత్తగా వారాహి అమ్మ కర్రీస్ పాయింట్ అయితే పెట్టాం కదా, దాంట్లో కస్టమర్స్కి చికెన్ పచ్చడి ఆర్డర్ చెప్పారు. సో నేను బల్క్లో అయితే పెట్టట్లేదండి, ఓ 5 కేజీస్ అట్లా ఏం పెట్టట్లేదు. నార్మల్గా కేజీ 2 కేజీస్ అట్లా చిన్న చిన్నగా పెడుతున్నాను. సో ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. సో చికెన్ పచ్చడి ప్రాసెస్ అయితే చెప్పేస్తాను చూడండి. మీ పచ్చళ్ళకు కూడా క్వాలిటీ నూనె వాడతామండి, వేరుశనగ నూనె అనేది వాడతాము. అలాగే చికెన్ని మనం ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసేసుకుని మళ్ళీ ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద చిన్న మంట మీద సిమ్లో పెట్టుకుని పెడితే దాంట్లోంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేదాకా మళ్ళీ సిమ్లోనే ఫ్రై ఉంచేసేయాలి దాన్ని. దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుని మనం వేసే వేరుశనగ నూనె వేడి చేసుకుని దాంట్లో కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ముక్క మరీ గట్టి పడేంత వరకు చేయక్కర్లేదండి, నార్మల్గా చేసుకోవాలి. అలాగే ఇదైతే నేను అప్పటికప్పుడు పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చికెన్ ముక్కల్ని ఒక 2-3 వాయిల కింద వేపుకుని తీసుకున్న తర్వాత అదే నూనెలో మనం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకుంటున్నామండి. నేను ఇక్కడ కేజీ చికెన్ పచ్చడికి కొలతలు చెప్తున్నాను. కేజీ పచ్చడి మనకి రావాలంటే కేజీన్నర చికెన్ ముక్కలు చికెన్ తీసుకోవాలి. పచ్చడికి ముక్కలు అంటే చికెన్ షాప్ వాడు కొట్టిస్తాడు. సో దానికి తగ్గ కొలతలు ఏంటంటే 200 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. హాఫ్ కేజీ వేరుశనగ నూనె పడుతుంది. హాఫ్ కేజీ 600 గ్రామ్స్ అలా పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యి పచ్చివాసన అంతా పోయిన తర్వాత దాంట్లోకి 50 గ్రాములు ఉప్పు, నేను చూపిస్తున్న కొలత డబ్బా 50 గ్రాముల డబ్బా అండి. 100 గ్రాముల కారం, అలా పొడి అండి ఇది. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, చెక్క, యాలకులు, జాజికాయ, జాపత్రి అన్నీ డ్రై రోస్ట్ చేసేసి నా పొడి అండి ఇది. ఇది ఒక 20-25 గ్రామ్స్ వేసుకున్నాను.
అలాగే మెంతులు ఆవాలు వేయించి పొడి చేసింది టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఉండకూడదండి మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అవుతున్నప్పుడు మనకి టేస్ట్ అనేది తెలిసిపోతుంది. మీరు ఎంత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎంత ఫ్రెష్ ఆయిల్ వేస్తున్నారు అనేది మనకి ఇక్కడే తెలిసిపోతుంది. పచ్చడి మనకి టేస్ట్ అంతా ఇప్పుడు ఈ ముక్కలు, చికెన్ ముక్కలు వేపడంలోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టడంలోనే ఉంటుందండి. ఇదంతా వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్ని, ఇవి వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ మరీ హార్డ్గా అయిపోకూడదండి, నార్మల్గా, మరీ హార్డ్గా అవ్వకూడదు, మరీ మెత్తగా ఉండిపోకూడదు. నార్మల్ పచ్చడికైతే నార్మల్గా వేపుకుని పెట్టుకోవాలి. ఇందులో కలిపేసుకోవాలండి. సో ఇదంతా పచ్చట్లో బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకుని ఒక 2-3 మినిట్స్ కలిపేసుకుని స్టవ్ నుంచి దించేసుకోవాలండి. ఆ పొడి నేను ఇందాక మెంతులు ఆ పొడి చెప్పాను కదండి, అది అయితే ఇప్పుడు వేసి కలుపుతున్నాను. స్టవ్ నుంచి దింపేసిన తర్వాత స్టవ్ మీద ఉండగా కూడా వేసుకోవచ్చు మెంతులు ఆవాల పొడి. వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆయిల్ మీకు పీల్ చేసినట్టు కనిపిస్తుందండి పచ్చడికి. కానీ మనం నిమ్మరసం పిండుకున్నాక ఒక నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా బయట పెట్టేస్తాం కదండి, అప్పుడు అనేది ఆయిల్ మనకి మొత్తం వదిలేస్తుంది ముక్క అనేది. సో మనకి ఆయిల్ ఇట్లానే ఉంటుందండి. హాఫ్ కేజీ 600 గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది ముక్కకి. సో ఇప్పుడైతే మొత్తం పచ్చడి అంతా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడైతే నిమ్మరసం కలిపేసుకుందాము. పచ్చడి అనేది ఇది మొత్తం చల్లారిపోవాలండి, అసలు గోరువెచ్చగా కూడా ఉండకూడదు. బాగా కంప్లీట్లీగా కూల్ అయిపోవాలి. ఇప్పుడైతే నిమ్మరసం కలుపుకోవాలండి. నాకు నిమ్మరసం అనేది కేజీ పచ్చడికి 100 గ్రామ్స్ నిమ్మరసం అయితే సరిపోయింది. అంటే పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 5 నిమ్మకాయల రసం అయితే సరిపోతుంది కరెక్ట్గా.
నిమ్మరసం బాగా వేసుకుని కలిపేసుకుని దీన్ని దాంట్లో ఉంచకుండా ప్లాస్టిక్ డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. అంతేనండి, చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా. కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
మీకు ఇలాంటి ఆర్డర్స్ ఏమైనా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కామెంట్ చేయండి. నేను మీకు వాట్సాప్ నెంబర్ చెప్తాను, నెంబర్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. కేజీ లెక్క అయినా సేల్ చేస్తాం, బల్క్లా కావాలన్నా సేల్ చేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనకి సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. And మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను మీ Turpugodavariammayiని. బాయ్.